నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
పరిశుద్ధుడ, ప్రేమగల మా తండ్రి, మహోన్నతుడ, మహాగణుడ, నిత్య నివాసి, ఆకాశం మహాకాశం పట్టజాలని నీతి సూర్యుడు, నీకు వందనములు తండ్రి. అయ్యా జార్ఖండ్ రాష్ట్రం, అయ్యా డుమ్కా జిల్లా, నాయన పది మండలాల ప్రభా, రెండు వేల తొమ్మిది వందల ముప్పై గ్రామాల ప్రభా, అయ్యా గ్రామ అధికారుల గురించి ప్రార్థిస్తాం తండ్రి. అక్కడ ప్రభా ఉన్న ప్రజలకు నాయన మంచి జ్ఞానముతోని ప్రభా, మంచి ప్రేమతోటి ప్రభా పరిపాలన చేసే గొప్ప మహాభాగ్యం దయచేయండి. అక్కడ ఉన్న ప్రభా నాయన ప్రజలను అందరినీ ప్రభా నాయన నాయన మీరు రక్షించండి. అయ్యా సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టి సువార్తను ప్రకటించమన్నారు ప్రభా, నా శిష్యులుగా చేయమన్నారు ప్రభా. నశించిపోతున్న ఆత్మను రక్షించే మహాభాగ్యం దయచేయండి. అయ్యా వారందరినీ ప్రభా నాయన రక్షణలోకి నడిపించండి. ఆహారం లేని వారికి ఆహారం, వస్త్రం లేని వారికి వస్త్రం, అయ్యా ప్రభా అనారోగ్యం వారి స్వస్థత దయచేయండి ప్రభా. గ్రామాలందరినీ పాసం తీసుకొస్తున్నాం. అంతేకాదు ప్రభా, ఈ యొక్క పరిచర్యలో ప్రభా వారందరినీ కూడా ప్రేమను ఆశీర్వదించండి, దీవించి ప్రభా. వారి కుటుంబాలను, సంఘాలను మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఆయన నీ దాసుని ప్రార్థన ఆలకించి ఆ యొక్క గ్రామంలో ఉన్న ప్రజలందరినీ ప్రభా మీరు రక్షణలో నడిపించమని యేసు క్రీస్తు వారి ఉన్నతనామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.